హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఆరోగ్యానికి భద్రత కల్పించాలి, ఆరోగ్యానికి భద్రత అరికట్టాలి, మెడికల్ మాఫియాను అరికట్టాలి, మెడికల్ మాఫియాను అరికట్టాలి, మెడికల్ మాఫియాను కల్పించాలి, ఆరోగ్యానికి భద్రత తగ్గించాలి, మందుల ధరలను తగ్గించాలి, మందుల ధరలను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్రంలో మెడికల్ మాఫియా విచ్చలవిడిగా విజృంభిస్తా ఉంది. ఈరోజు చిన్న జ్వరం వచ్చిపోయినా, తలనొప్పి వచ్చిన హాస్పిటల్కి వెళ్తే అనవసరమైన టెస్టులు టెస్టులు స్కానింగ్లని రకరకాల పేర్లతోటి ఈరోజు ప్రజల దగ్గర నుంచి అధిక ధనం చేస్తా ఉన్నారు. ప్రధానంగా వైద్యం అనేది ఒక సేవారంగం, కానీ ఈరోజు వైద్యం వ్యాపారంగా మారినటువంటి సందర్భాలు ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఒక చిన్న జ్వరం వచ్చిపోతే వేలకు వేలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. కడుపులో పనిపోతే లక్షల రూపాయలు అనవసరమైనటువంటి ఆపరేషన్ పేరుతోటి ఫీజులు దోపిడీ జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ షాపుల మీద, హాస్పిటల్ మీద మరి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపి అంటే వాటి మీద తనిఖీలు చేయాలని చెప్పి ఈరోజు సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో వైద్యం అనేది ఉచితంగా అందించాలి, పేదవాడికి వైద్యం ఆసరాగా నిలవాలని చెప్పి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా కోరుకుంటా ఉన్నాం.